Wire cost తగ్గించడానికి సోలార్ ఉంటుంది సార్, అంటే వైర్లెస్ సిస్టమ్. మొత్తం మనకు 5 ఎకరాల రైతుకి 80,000 రూపాయలతోటి ఫుల్ కాస్ట్ తోటి, దాంట్లో 55,000 రూపాయలు మనం సబ్సిడీ ఇచ్చేసి ఇంటి దగ్గర నుంచైనా ఎక్కడి నుంచైనా కూడా మనం ఆపరేట్ చేసుకోవచ్చు సార్.
సెల్ ఫోన్లో పెట్టి
అది చేసి నాకు కావాల్సింది ఇక్కడ పంప్ సెట్ పెడతాం.
Sir, yes sir,
అక్కడ పెట్టినప్పుడు దాన్ని కూడా ప్యానల్స్ పెట్టి sustainability తీసుకురండి.
yes sir, sure sure sir,
net zero, ఏది వేస్ట్ కాదు, ఏది బయట నుంచి తెప్పించే పని లేదు.
definite,
సెల్ఫ్ సఫిషియెంట్, ఓన్లీ మార్జినల్గా మైక్రో న్యూట్రియంట్స్ ఒకటి తప్ప ఇక్కడ అన్నీ అవే వాడాలి.
yes sir. ఇంకొక సబ్మిషన్ ఏంటి సార్, లాస్ట్ టైం తమరు చెప్పారు సార్, ఆటోమేటిక్ స్టార్టర్లు పెట్టి కొంతమంది వదిలేస్తున్నారు. ఒక చోట నీళ్ళు ఎక్కువైనందువల్ల సిట్రస్కి గమ్మోసిస్ ఏరుకుళ్ళు వస్తుంది sir. This is the best alternative sir. ఎందుకంటే ఇది ఇంటికాడి నుంచి కాబట్టి ఏ టైంలో 1 అవర్ అయితే 1 అవర్ మేము రికమెండ్ చేస్తాం సార్.
అదే ఇవ్వండి.
దాన్ని ఆటో ఆఫ్ అయిపోతుంది. ఆ గివెన్ సిచ్యువేషన్లో ఎన్ని వాటర్ అవసరం అన్నీ fit.
మీరు ఒక పని చేయండి, అది కూడా auto, everybody will develop a auto.
Yes sir,
Auto develop చేసి over a period of time check చేసి మాస్టరైజ్ చేయండి.
sure sir,
ప్రోగ్రామింగ్లో మాస్టరైజ్ చేస్తే ఈ ఒక గంటే, దానికంటే అవసరం లేదు,
తప్పకుండా. Yes yes
ఆటోమేటిక్గా
ఆటోమేటిక్గా.
yes
దాన్ని మళ్ళీ మీరు టెస్ట్ చేస్తారు, డెఫిషియన్సీగా ఉంటే దాన్ని ప్రోగ్రామ్లను ఇంక్రీజ్ చేస్తారు.
yes, sure sir,
Then it will be set right. ఆ ఆటోమేషన్లో ఇవన్నీ పర్ఫెక్ట్గా చేసి కొంతమంది మనుషుల్ని ఇప్పుడు ఎట్లా మనం కన్సల్టెన్సీ పెట్టాం, వాళ్ళందరికీ ట్రైన్ చేసి పర్ఫెక్షన్ తీసుకురావాలి.
sure ఉంది సార్.
sensors మనకు అది వచ్చేస్తుంది.
ఇప్పుడు 3 టైప్స్ సార్. ఒకటి సార్
అన్నీ చేయొచ్చు. ఆ సెన్సార్స్ కూడా పెట్టేశారంటే ఇంకా ఈజీ అయిపోతుంది మీకు.
సబ్మిషన్ సార్, ఒకటి చిన్న రైతుకి అయితే time based sir, volume based ఉంది సార్, ఎన్ని లీటర్లు. మూడోది సార్ చెప్పండి సెన్సార్ బేస్డ్ సార్. మూడు will try, will submit to the honourable CM
cost ఎఫెక్టివ్గా ఉండాలి. ఇంకొకటి కూడా చేయొచ్చు మీరు.
sir.
Monthly satellite ద్వారా డేటా తీస్తున్నాం, అందులో కూడా సాయిల్ మాయిశ్చర్ వస్తే దానికి మీ ప్రోగ్రామింగ్కి కరెక్ట్ చేయొచ్చు.
Yes
మ్యాచ్ అవుతుంది లేదు సార్.
నువ్వు టెక్నాలజీ చేసేది పార్టీలప్పుడు నువ్వు ఇది చేసి నువ్వు ఒక మోడల్గా తయారు చేయి, నువ్వు కూర్చో ఇక్కడ అందరితో మాట్లాడుకొని.
మంచి ఆయిల్ ఫామ్ ఏరియా సార్, మంచి oil palm area sir.
oil
Oil palm area అతను బాగా టెక్నాలజీలో పార్టీ అంతా చేసేవాడు.
ఫ్యాక్టరీ కూడా వచ్చింది సార్ ఇక్కడ, పెద్ద ఫ్యాక్టరీ. అదే
అవన్నీ చేసిన తర్వాత ఇక్కడ పంపించా ఆయన్ని. అందుకే చెప్తాను ఇప్పుడు ప్రూవ్ చేయను ఇక్కడ మోడల్స్.
మన పిఏ కూడా మన హెచ్ఓనే సార్, ఎమ్మెల్యే గారు పిఏ కూడా మన హెచ్ఓనే సార్, హార్టికల్చర్ ఆఫీసర్.
అదే మంచి వాళ్ళు తీసుకో, పెట్టండి పెట్టండి
పెట్టుకున్నారు సార్, దీనికోసం పెట్టుకున్నారు.
డెప్యుటేషన్ కూడా ఆయనకి అయితే.
పెట్టండి దాన్ని.
Good morning sir, DD ground water sir.
నమస్కారం. Ground water
Sir యాక్చువల్గా నేను అది నేను చెప్పేవాడిని కాదు, రెండు ఇష్యూస్ ఉన్నాయి సార్ ఈ జిల్లాకు సంబంధించి. తమరందరూ ప్రతి విషయంలో అంటున్నారు కదా డీపర్ వాటర్ డీపర్ వాటర్ అంటున్నారు కదా, దానికి ఒక కారణం ఉంది sir. This is the map sir. East Godavari, West Godavari, Krishna జిల్లా సార్. ఇవన్నీ శాండ్ స్టోన్ అక్విఫర్. యాక్చువల్గా శాండ్ స్టోన్ అక్విఫర్తో మనం ఉండడం అనేది ఈ జిల్లాకి అదృష్టం సార్ యాక్చువల్గా. ఎందుకంటే ప్లెంటీ ఆఫ్ వాటర్ సార్. మనకి 50,000 నుంచి 1,20,000 దాకా ఈల్డ్స్ వచ్చేటువంటి బోర్ ట్యూబ్వెల్స్ అండి ఇక్కడ. దాని ఒక్కొక్కటి 10 బోర్వెల్స్ సమాధానం చెప్పేటువంటి పొటెన్షియల్ ఉంది. పోతే సార్ దాని క్యారెక్టర్ అంతే సార్. ఆ శాండ్ స్టోన్ అనేది ఎంత ఇసుక స్పాంజ్ లాంటి ఇసుక సార్, అది రాయి సెమీ సాలిడ్. అంత ఎంత వర్షం పడినా సరే అది తీసేసుకుంటారు సార్. ఆ కారణంగా వాటర్ డిప్లీట్ అయ్యి లోనికి వెళ్ళిపోతూ ఉంటుంది అంతే అండి. వేరే హార్డ్ రాక్ వచ్చిందనుకో సార్, ఎంతవరకు వెదర్ జోన్ ఉందో ఫ్రాక్చర్ జోన్ అంతవరకు ఆగిపోయి బేస్మెంట్ రావడంతో ఆగిపోతుందండి.
ఎంత లోపల పోతుంది ఇది?
ఇప్పుడు ఎక్కడ ఈ థిక్నెస్ 800 ఫీట్ ఉంది సార్ మన రైతులు ఎంత లో పైన ఉంది సార్ ఇక్కడ.
కాదు కాదు, ఎంత లోపల ఉంది?
Meters ground water meter
metre
ఎన్ని మీటర్లు గ్రౌండ్ వాటర్?
ఇక్కడ ఏదో ప్రస్తుతం ఇక్కడ 39 meter sir, right now 39 meter sir.
15.62, Nallajerla mandal.
39 metres power ఎంత అవుతుంది లిఫ్ట్ చేయాలంటే?
Of course definite sir, submit sir.
కాదయా, నువ్వు అర్థం చేసుకోవాల్సింది, నువ్వు ప్రౌడ్గా చెప్పేస్తున్నావు బాగా బ్రహ్మాండంగా ఉందని.
No, ఇది ప్రౌడ్గా అయిపోయి క్యాష్ ఇది సార్, ఇది proud case sir.
no, దాన్ని how to handle you work it out.
Dopucherla definite, of course definitely sir.
అంతేగాని మీరు 1000 అడుగులు 200 మీటర్లు నీళ్లు తెమ్మంటే ఎంత కరెంట్ అవుతుంది, ఎంత energy, what is the viability?
అవును, అది point sir, అది point sir. This is the scenario sir. ఈ శాండ్ స్టోన్ కారణంగా డెల్టా ఏరియాలో హార్డ్ రాక్ ఏరియాలో యావరేజ్ తక్కువ ఉంది సార్. సార్ 3.59, 2.89. కేవలం ఈ శాండ్ స్టోన్ వలన మన జిల్లా యొక్క యావరేజ్ 8.6 వస్తుంది సార్. ఇది సమస్య కాదు సార్, ఇది సమస్య సమస్య
సమస్య కాదు, సమస్యే how to handle చేయాలని మీరు రీసెర్చ్ చేయండి.
సక్సెస్ స్టోరీ సార్. ఇది సక్సెస్ స్టోరీ సార్ మీది. మన ఎప్పుడు నుంచి గత 10 ఏళ్ళు బట్టి, 17 అక్టోబర్ 15 నుంచి 25 10 ఏళ్ళు బట్టి డికెట్ తీసే సార్. దోపుచల్ల నల్లజర్ల రిప్రజెంటేటివ్ వెళ్ళ reason sir. This are the fruits sir. యాక్చువల్గా ఈ రీఛార్జింగ్ స్ట్రక్చర్ వల్ల యా డెఫినెట్గా సార్.
నాను అందుకే మీకు పోలవరం వెళ్తుందా? పోలవరం నీళ్లు గ్రావిటీతో వస్తాయి.
అవును sir.
You fill up all tanks, how far it is possible you raise the ground water.
Yes sir, yeah yes sir, that is okay. Thank you sir, thank you very much sir.
ఏంటి చెప్పండి, ఎన్ని ప్రోడక్ట్స్ ఇవన్నీ?
కొబ్బరి processing value added product sir.
కొబ్బరి ఎంత ఉంది కాన్స్టిట్యున్సీలో?
Area sir 1,20,000 hectares.
Sir, అది స్టేట్లో ఉంది.
ఇక్కడ
ఈ కాన్స్టిట్యువెన్సీలో ఎంత ఉంది? కాన్స్టిట్యువెన్సీ
వెంకటరాజు ఎంత ఉంది మీ కాన్స్టిట్యున్సీలో కొబ్బరి?
1000 జిల్లాలో ఉంది సార్, కాన్స్టిట్యుయెన్సీలో అరౌండ్
నువ్వు ఇంకా ఎంత లెక్కలు ఇంకా డిఫరెంట్గా వెళ్తాం ఇప్పుడు మీ అందరికీ పరీక్షలు.
స్టేట్లో మొత్తం 1.2 lakh is from Coconut Development Board sir, CD.
CDP coconut development
Very happy. ఎంతవరకు ఇప్పుడు value addition we are going? Coconut zero.
No sir,
2% 1 అంటే వేపూర్ ఒకటి ఉంది సార్.
Chowdary, నాకు అది కాదు, నువ్వు కవరప్ చేయాలని చూస్తున్నావు.
రేపులో ఇంకోటి Srikakulam లో ఉంది sir.
నేను అడిగేది ఏంటంటే
Sir, next one ఇయర్లో నేను చేస్తాను sir. Will show you
okay,
Sir, coir brick sir, cocopeat brick sir. Farmer producer company ద్వారా తయారు చేస్తాం sir. 5 kg brick sir. Moisture retaining capacity పెంచుతాం సార్.
ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది
ఇది మనం బ్రిక్ పర్పస్ వాడం సార్. మళ్ళీ దీన్ని నీళ్ళలో వేస్తాం సార్, లూజ్ అవుతుంది సార్.
ఏసీ లూజ్ చేసి
అంటే మట్టిలో పోరాసిటీ పెంచడం కోసం, అలాగే వాటర్ హోల్డింగ్ కెపాసిటీ ఎక్కువ సార్
మట్టిలో దీనికి అంటే భూమిలో పెంచడానికి.
పెంచడానికండి. అలాగే బయోచార్ సార్. బయోచార్ వచ్చి మనకి ఇది సస్టైనబుల్గా మనకి భూమిలో ఉంటుంది సార్. ఆర్గానిక్ కార్బన్ పెంచుతుంది sir. Pre monsoon dry sowing
ఇప్పుడు ఇవన్నీ ఎంతవరకు మీరు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ R&D ఈ సర్క్యులర్ ఎకానమీలో ఇవి ఎంతవరకు మళ్ళా సాయిల్ ఎన్రిచ్మెంట్ పనిచేస్తాయి? You do that research now.
sir. ఇది ఒక ఎఫ్పిఓ సార్, కృషి వల్ల ఎఫ్పిఓ. వాళ్ళు సర్కులర్ ఎకానమీ సీఎం గారు చెప్పిన ప్రకారం అది చేస్తున్నారు. So cocopeat is used as a fertilizer, organic manure.
అందుకే నేను ఏంటంటే ఇది ఎంతవరకు పనిచేస్తా ఉంది మీరు ల్యాబ్లో టెస్ట్ చేసి ఫీల్డ్కి అప్లై చేసి R&Dలో Scaling చేయాలి.
Okay, yes sir, yes.
అప్పుడు మీకేంటి సర్క్యులర్ ఎకానమీకి మీనింగ్ వస్తుంది.
Biochar also sir, it is used as Organic.
అదే నేను చూశాను, అందుకే చెప్తాను. దాన్ని చూసే మాట్లాడు.
ఆర్గానిక్ కార్బన్ ఇమీడియట్గా పెంచుతుంది సార్. అంటే మనం గ్రీన్ మెన్యూర్స్, పశువుల పేడ, వర్మి కంపోస్ట్ ఇవన్నీ మంచివే, but those are all liable carbons అండి. ఇది స్టేబుల్ కార్బన్ సార్. ఇది మన కొబ్బరి చిప్ప వృధాగా పోతుంది కదా, దాన్ని మనం కార్బన్ చేస్తాం.
మీరేం చేస్తారు?
నేను CEO sir, కృషివాల coconut farmers
sir, మన FPO sir, FPO sir, కృషి వల్ల కోకోనట్ ఫార్మర్ సార్,
FPO CEO.
ఓకే, కోనసీమలోనా?
కోనసీమలో ఉంది సార్.
అవును సార్, అమలాపురం దగ్గర
ఇప్పుడు ఇవి ఎంతవరకు వాడుతున్నారు మీరు?
మనం బాగా వాడుతున్నాం సార్.
కాదు, ఎంతవరకు ఫలితాలు వచ్చాయి?
లాస్ట్ ఇది బయోచార్ వచ్చేసి last 2 years
నేను exporting sir.
chemical fertilisers ఎంత దగ్గర నువ్వు ఎక్స్పోర్ట్ చేస్తున్నావు, మీరు ఎందుకు వాడకూడదు అంటే ఇక్కడ
మీ టర్నోవర్ చెప్పండి చెప్పండి, మీ టర్నోవర్ ఎంత ఉంది చెప్పండి.
1.8 crore ఇది ఎక్స్పోర్ట్ చేశాను సార్ బ్రిక్ లాస్ట్ ఇయర్.
మనం ఎస్ సార్, మనం వాడాలి సార్.
నువ్వు వాడు అయితే ఈడ వాడాయా నువ్వు?
వాడుతున్నాం సార్. మన
ఇడంతా మా వాళ్ళకి చెప్తాను, ఇడంతా వాడండి మీరు చెప్తాను.
మన కోకో బిన్ సార్, మన చాక్లెట్ సార్, మన దీని వచ్చింది sir.
Cocoa from Andhra, sir. Chocolates from Andhra, sir. This is from East Godavari, sir. This is from Sri City, sir.
Sri సిటీలో ఉంది.
You have sent an MOU also recently, sir, for the expansion of Mondelez, sir.
Sri city నుంచి. You are from Sri City, Mandali.
బాండలేదు sir.
Mondelez. Now, for farmer productivity, we have included in a digital app also, sir. The farmers will be communicated through the digital app.
ఇప్పుడు నా అట్లా కాకుండా end to end with horticulture department will have vertical only palm oil.
Yes, sir. Yes, sir. Yeah, right.
You join with them.
Yes.
How to reduce the cost, what are all the best practices you can introduce, how to produce the best quality in the world, and scaling your industry.
Yes, sir. Yes, sir.
You need so much of coke.
Yes. Yes, sir.
So this is where I want to work with.
India produces only 20% of India's requirements, sir. 80% is imported, sir.
అది కాబట్టి అవన్నీ కూడా ఇప్పుడు మనం గ్యాప్ ఫిలప్ చేయొచ్చు.
Yes, sir.
Nursery ఎంతవరకు మీరు పికప్ అయ్యారు?
నర్సరీ ఒకటి మనకు మాండలేజ్ ఉంది సార్. ఇది కాకుండా సార్, వీళ్ళు మనకు 27 lakhs ఇస్తున్నారు సార్. మనకు కావాల్సింది 42 lakhs కావాలి సార్. రీసెంట్గా ఒక ఎక్స్పర్ట్ ద్వారా పెట్టి సార్, సిపిఎస్ఆర్ ఎక్స్ డైరెక్ట్ పెట్టి మనం ఫార్మర్ ఫీల్డ్స్లో కొన్ని సెలెక్ట్ చేశాం సార్. దాని ద్వారా రాబోయే ఒక వన్ ఇయర్లో 10 lakhs extra వస్తుంది సార్. 2 years 20 lakhs వస్తుంది సార్. మనం సెల్ఫ్ సబ్సిడీ ఉంటాం సార్.
ఓకే, స్టాచ్యురేషన్కి డిమాండ్ డ్రివన్ రెండు బ్యాలెన్స్ చేసుకుంటా పోవాలంటే ఎప్పటికి మీరు వస్తారు?
నెక్స్ట్ 2 years అయిపోతుంది.
2 ఇయర్స్కి వస్తారా?
నెక్స్ట్ 2 years surplus వస్తుంది సార్. తమరు అన్నట్టుగా మనకు ఎంటైర్ ఇంపోర్ట్ ఆగాలి అనుకుంటే నెక్స్ట్ 7 years తీసుకుంటాం సార్.
యా, మనకి ఎంత మళ్ళా డిమాండ్ పెరుగుతుంది.
ఈ బేరింగ్ రావాలి సార్. ఎస్
ఇప్పుడు చాక్లెట్ తినేవాళ్ళు పెరుగుతారు ఇంకా హెల్త్ కోసం, దాన్ని మనం బ్యాలెన్స్ చేయాలి.
సార్.
Yes, sir.
Okay, you also expand your activities in a big way.
Definitely, sir.
Will see.
మన వాళ్ళు
Horticulture department is actually supporting, sir.
Yeah, will
onboard చేసుకున్నాం సార్. వాళ్ళ ద్వారానే మన సబ్సిడీ స్కీమ్స్ కానీ మనం ఇస్తున్నాం సార్. అది just they are
అది చేసుకున్న తర్వాత నెక్స్ట్ లెవెల్లో వాళ్ళు స్కేలింగ్ కూడా big company.
sir.
You encourage bandwidth పెంచండి, bandwidth, management bandwidth and also everything scaling at a faster scale.
Yes. Yeah. Yeah. Yes, sir. Right. Acceleration program we will discuss with Commissioner and Minister, sir.
Yeah, you work it out, you discuss with him. Okay, thank you.
Okay. Thank you so much, sir.
1,000 crores.
వాళ్ళు ఎక్స్టెన్షన్ మోడర్నైజ్ యూనిట్కి చేస్తున్నారు సార్. అది నిన్న సాయంత్రం చేస్తారు.
అది ఇంకా వరల్డ్ బెస్ట్ కంపెనీస్ అని తీసుకురండి.
ఇవి సార్, ఇవి బొమ్మలు సార్, కాయిర్ బేస్డ్ బొమ్మలు సార్. ఇవి మహిళలు తయారు చేస్తారు సార్. ఈ వినాయక స్వామి బొమ్మ, ఇవన్నీ బొమ్మలన్నీ మహిళలు తయారు చేస్తారు sir.
యా,
Per day 300 to 400 rupees
అదే నేనేమంటే మనం ఆర్నమెంట్లుగా అయిపోయింది ఇది.
sir.
అట్లా కాకుండా మోర్ యూస్ఫుల్ ఏది ఉందో దానికి కన్వర్షన్కి వెళ్ళాలా, సర్క్యులర్ ఎకానమీలో ముందుకు వెళ్ళాలి.
Yeah sir, అలాగే సార్.
ఇవన్నీ పాత రోజుల నుంచి చూస్తున్నాం మేము, బొమ్మ తయారు చేసాం సార్ అని. అవి కాదు, మనకు కావాల్సిన ఇంపాక్ట్.
పీచ్ ఎక్స్పోర్ట్ అన్నెసరీగా పీస్ ఎక్స్పోర్ట్ అయిపోతుంది కానీ వాల్యూ యాడెడ్ రావట్లేదు.
జియో ఫైబర్ కూడా.
అందుకని మనకే ఉపయోగపడతాయి. అది కూడా చెప్పేది వర్కౌట్ చేయండి.
వాల్యూ యాడెడ్ కావాలి sir.
Yeah Yeah,
tyre board ఉంది రాజమండ్రి.
Agritech.
Agritech
Good morning sir.
Sambaiah అని Agriculture university sir.
Morning sir.
నమస్కారం.
Drone కూడా ఈయన expert drone sir.
మీ వాడు డ్రోన్ ఎక్స్పర్ట్ అన్నీ ఉంటాడు, ఇంకా ముందుకు పోవడంలా అది మనకు మా అంత మహాడానికి పనికి వస్తాడు.
Sir, sir, in fact we sir, no, sir, we have actually, this is the drone, sir, which we have put to Budamal, sir.
No, అది చెప్పండి.
Sir, we have already standardized for 10 crops, sir. POC have been developed and SOPs are being released, sir. And they have been published in Telugu language, sir. మనం తెలుగులో కూడా పబ్లిష్ చేస్తున్నాం సార్ అన్ని క్రాప్స్.
అట్లా కదా, ఏమేం చేశారు?
సార్, 10 క్రాపుల్లో ఈ డ్రోన్స్ ని ఏ విధంగా చేయాలనేది ప్రామాణిక నిర్దేశకాలు డెవలప్ చేశాం సార్. 2 years research చేసి సార్. ఆ రీసెర్చ్ అవుట్పుట్ అంతా రైతులు.
నువ్వు చేసావు, కానీ ఎంత ఫెర్టిలైజర్, పెస్టిసైడ్స్ ఎంతవరకు కంట్రోల్ తగ్గుదామని
Yes sir. 25% sir. 25% pesticide can be saved sir from the existing conventional method.
A క్రాపులకి?
ఈ 10 క్రాపులకి across all the chemicals sir. It's machine efficiency factor sir actually.
రెండు, Natural ఫార్మింగ్లో వచ్చింది కూడా డ్రోన్తో స్ప్రే చేస్తున్నాం, అది చేశారా?
Yes sir. Yes sir. అది స్టార్ట్ చేశాం సార్, చేస్తున్నాం సార్.
చేస్తున్నారు సార్. ఇన్ఫాక్ట్ ఈస్ట్ గోదావరిలో maximum.
Yes sir. Recent PMDS కూడా సీడ్ సోయింగ్ చేశాం సార్. సార్ డైరెక్షన్ చేశాం sir. It is found to be wonderful sir. And we are now మీరు తమరు అన్నట్టు క్రాప్ స్కౌటింగ్ చేసి విలేజ్ స్కేల్లో ఎంత ఏరియాలో ఎఫెక్ట్ అయింది, ఎంత ఏరియాలో ఎఫెక్ట్ కాలేదు చూసి ఆ ఏరియాలోనే
ఇప్పుడు మీరు డ్రోన్ కార్పొరేషన్ ఉంది, వాళ్ళతో కోఆర్డినేట్ చేస్తున్నావు నువ్వు.
వాళ్ళకి అవసరమైతే పిలుస్తున్నారు సార్. మేము కంప్లీట్గా agriculture
That is where I'm saying. మీరంతా ఏంటంటే మడిగట్టుకొని కూర్చున్నారు, నేను గొప్ప నేను గొప్ప, ఎవడూ గొప్ప కాదు.
సార్. అదేం లేదు సార్, అదేం లేదు sir.
కానీ ఎట్లా దీన్ని తీసుకుపోతాం? డ్రోన్ కార్పొరేషన్ పెట్టి డ్రోన్ సిటీ పెడితే నువ్వు వాళ్ళతో కోఆర్డినేట్ చేయలేదంటే, ఇప్పుడు నేను రాలేదనుకోండి ఇక్కడికి, మీ ఇద్దరి కోఆర్డినేషన్ ఉందా లేదా?
Yes sir. Sir, yes sir.
ఎవ్రీ వీక్ నేను మానిటర్ చేస్తున్నా, every Week monitor చేస్తున్నా, గ్యాప్లు అట్లనే ఉన్నాయి.
Okay sir, sure sir. Yes.
అంటే మీరంతా గిర్రగీసుకొని కూర్చున్నారు తెలివైన వాళ్ళు మారిగా.
లేదు లేదు సార్, కోఆర్డినేట్ చేస్తే మనం Budameru disaster
First of all you make it, ఒకటి చేయడం కాదమ్మా, బీ క్లియర్.
sir.
నన్ను అప్రిషియేట్ చేస్తున్నా ఒకటి చేస్తే అది కాదు. ఇక్కడ లాజికల్గా తీసుకుపోవడానికి, స్కేల్ చేయడానికి, అందరికీ ఉపయోగపడడానికి ఏం చేయాలి, ఆ యాంగిల్కి వెళ్ళాలి మీరు.
Definitely sir. Yes, sure sir.
Okay,
Thank you so much.
So this is 3F company.
ఇంకొక పక్కన ఇప్పుడంతా ఫ్యాషన్తో డ్రోన్సే మాట్లాడుతున్నాం. అగ్రికల్చర్ మెకనైజేషన్ ఎంతవరకు వచ్చాం, ఊబరైజేషన్ ఆఫ్ ఎక్విప్మెంట్ ఎంతవరకు వచ్చాం? మీరు అది వాడడం లేదు ఇంకా ఊబరైజేషన్.
అది ఇన్వెంటరీ, ఎస్
నేను 10, 20 ఏళ్ళు, 40 ఏళ్లకు మునుపు సక్సెస్ చేసాం, కానీ మీరు ఎవరు వినడం లేదు. 30 ఏళ్లకు మునుపు ఎక్విప్మెంట్ ఊబరైజేషన్ పెట్టాను నేను,
సార్. ఇప్పుడు ఈ ఫార్మర్ యాప్లో ఇండివిజువల్
ఆల్ ఎక్విప్మెంట్. అట్లా కాదు, సప్లై లేకపోతే మీరు యాప్ పెడితే లాభం ఏంటి?
అంటే ముందు మెషినరీ ఇన్వెంటరీ తీసుకుంటాం
రెండు కదా. ఇన్వెంటరీ తీసుకొని మేనేజ్ చేసి ఇంటిగ్రేట్ చేసి you have to do in such a way. నాకు అది కూడా ఈరోజు మీకు మేజర్ అని చెప్పాను.
చేసి చూపిస్తాం.
మనం ఇచ్చినవన్నీ కూడా కార్యకర్తలు పట్టుకెళ్ళిపోయారు 5 years. ఇప్పుడు అవన్నీ కలెక్ట్ చేసి స్టార్ట్ చేస్తున్నాం సార్.
మన దగ్గర ఉంటే కాదు, ఎప్పుడైనా అదే జరుగుతుంది.
అదే
మీరు అవుట్ సోర్సింగ్ ఏజెన్సీకి ఇచ్చేసేయండి ఇవన్నీ.
చేసేవాళ్ళు
Sir,
ఏంటి ఏంటి చెప్పారు, తొందరగా చెప్పండి.
sir, we are 3F oil palm industry sir. Actually మేము ఇంటిగ్రేటెడ్ ఆయిల్ కాంప్లెక్స్ బిల్డ్ చేసాం సార్ అయ్యవరంలో. It is completely automated plant sir. From the fruit నుంచి, పామ్ ఫ్రూట్ నుంచి క్రష్ చేసిన తర్వాత పామ్ ఫ్రూట్ నుంచి నట్ వస్తుంది సార్. ఈ నట్ క్రాక్ అయిన తర్వాత షెల్ వస్తుంది. షెల్ నుంచి ఈ పైనుంచి ఫైబర్ అంతా కూడా మేము ఫ్యూయల్కి వాడతాం సార్, బాయిలర్ ఫ్యూయల్కి. ఈ ఫ్రూట్ నుంచి వచ్చినటువంటి పైన మెసోకార్ప్, ఈ పైన ఏదైతే మెసోకార్ప్ ఉందో సార్, దీని నుంచి ఆయిల్, క్రూడ్ పామ్ ఆయిల్ వస్తుంది సార్. ఈ నట్టు క్రష్ చేసినప్పుడు ఈ లోపల నట్టుది కెర్నల్ ఆయిల్ వస్తుంది సార్. దీని నుంచి మనకు ఒక పోమే అనేది ఒక ఎఫ్లూయెంట్ జనరేట్ అవుతుంది. ఈ క్రూడ్ పామ్ ఆయిల్ని ఏం చేస్తాం సార్, రిఫైనరీలో మళ్ళీ రిఫైన్ చేసి దీన్ని మొత్తం total palm olein, stearin, PFAD అనే ప్రొడక్ట్స్ వస్తాయి సార్. ఈ పోమే ఏదైతే ఎఫ్లూయెంట్ ఉందో ఈ ఎఫ్లూయెంట్ని మల్టిపుల్ ఎఫెక్ట్ ఎవాపరేటర్ అని ఒక system, zero liquid discharge facility setup చేశాం సార్. ఇక్కడ దీంట్లో ఏమవుతుందంటే ఈ పాట్ ఇది ఏదైతే ఈ కండెన్సేట్ వస్తుందో ఇది కాన్సన్ట్రేట్, సారీ, ఈ ఎఫ్లూయెంట్ వస్తుంది. దీన్నంతా కూడా ప్రాసెస్ చేస్తే ఫైనల్ అవుట్పుట్ ఇది sir, water, clear water.
నాకు మీ దగ్గర నుంచి Net zero plantation నుంచి లాస్ట్ మైల్ అయ్యేదానికి, number 2 value addition, which are all the best products we can produce with value.
Yes sir. Okay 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 yeah
ఈ రెండు కొంచెం హోంవర్క్ చేసి నాకు ఒక పేపర్ ఇవ్వండి.
okay sir, right sir, thank you.
I will very happy. Thank you.
This is 3F digitalization, sir. From 2018, we are moved into the digitalization from paperless work. So 300 employees will be having the tab with the farmer database of everybody. So all the farmer database, we are having 33,000 hectares. We are already geo-fenced everything in East Godavari, West Godavari, sir.
ఎక్కడ ఇది? East Godavari, West Godavari చేసాం.
Yes, sir. These are 30,000.
వాళ్ళకి ఏ ఏ మండలాలు మనం అలాట్ చేస్తాం ఆ మండలాలన్నీ వాళ్ళు అలాట్ చేస్తాం.
3F
ఎంతమందికి అమర్గా అలాట్ చేశారు మీరు?
అలాగే ఒక 15 కంపెనీలు ఉన్నాయి
24 companies sir, 24 companies sir.
ఇప్పుడు కొత్తగా మళ్ళీ వచ్చాయి sir.
Only horticulture అయినా అన్నీ చేశారా?
Horticulture sir, oil palm,
Only oil palm sir.
oil palm sir, oil.
ఇప్పుడు మనం Cocoa కూడా ఆ సిస్టంలో పెడదామని మీరు తమరు చెప్పారు సార్.
oil palm.
దాట కాదు, ఓవరాల్గా తీసుకొచ్చి అదొకటి రావాలి, డిఫరెంట్ క్రాప్స్ రావాలి. అప్పుడు ఏంటంటే మల్టిపుల్ ఫార్మర్ 48 lakhs అండి.
ఎవరైనా
48 lakh farmers ఎంత ల్యాండ్ చూసుకొని మల్టిపుల్ క్రాప్స్ కూడా ఇచ్చేసి ఇలాంటి వాళ్ళు మేనేజ్ చేయడానికి క్రాప్ స్పెసిఫిక్, అదే సమయంలో మల్టిపుల్ క్రాప్స్, ఫార్మర్ ఇంటిగ్రేటెడ్. కొంచెం హోంవర్క్ చాలా ఉంది దాంట్లో, చెప్తాను, నేను మాట్లాడతాను.
Morning sir.
ఏంటా మొన్న కలిసావు కదా నువ్వు?
సేమ్ మన కలిసిన C3C దీంట్లో కొత్త ప్రోడక్ట్ కొత్తగా లాంచ్ చేశాం సార్. ఇండియాలో ఫస్ట్ టైం కోకోనట్ నీరా, మొన్న మీరు 2019లో ఇచ్చిన జీవో ఇప్పుడే ట్యాపింగ్ జరిగింది సార్.
3 సీలు.
ఫస్ట్
అది మీ లాస్ట్ టెన్యూర్లో సార్ ఇది ఉన్న ఎక్సైజ్ యాక్ట్లో అమెండ్మెంట్ చేశారు.
ఓకే.
కోకోనట్ నీరా ట్యాప్ చేసాము. నేను మీకు టాడీ గురించి కూడా చెప్పాను. దాంట్లో ఫస్ట్ స్టేజ్ కంప్లీట్ అయింది సార్. మీరు టేస్ట్ చూడగలుగుతాం.
ఇప్పుడు ఎంత ఇది టేస్ట్ ఎంతవరకు acceptable?
టేస్ట్ చాలా బాగుంటుంది sir, Acceptable sir. Energy drink లా దింపుతున్నాం దీన్ని. ఒకప్పుడు గ్లూకోజ్ తాగేవాళ్ళం కదా వాటర్లో ఎండబడి వస్తే, ఇప్పుడు ఇది తాగొచ్చు. దీంతో డైరెక్ట్ బెనిఫిట్ ఇప్పుడు ఒక చెట్టు టెస్ట్ చేయండి.
మీరు ఇది హెల్త్లో కూడా టెస్ట్ చేయండి. ఆల్ ఇవన్నీ చేసి టెస్ట్ చేసిన తర్వాత will promote.
Yes sir.
ముందు చేయండి.
కమింగ్ టు రైతు ఇన్కమ్ సార్, ఇప్పుడు యావరేజ్ చెట్టు 1200 నడుస్తుంది సార్. నీరా చెట్టు ఇన్కమ్ లీజ్ సంవత్సరానికి డైరెక్ట్ ఆన్ రికార్డ్ మేము 2200 ఇచ్చి తీసుకుంటున్నాం సార్ చెట్టుకి. లిటరలీ డబుల్ అవుతుంది దీంతో అయితే. ఈ ప్రొడక్ట్స్ అన్ని maximum
అప్పుడు ఎంత దీని ఈ ప్రోడక్ట్స్ అన్నీ వస్తే
sir.
for plant as on today what is income?
Yes sir, 1000 is average sir. ఇప్పుడు 1000 to 1200 ఈ సంవత్సరం పెరిగి 1200కి వచ్చింది. బట్ కమింగ్ బ్యాక్ టు 1000. ఇవన్నీ ఇంత డీటెయిల్గా చేయడం వల్ల నేను హార్డ్లీ 1300 1400 తీసుకురాగలిగాను. బట్ ఇది ఒక్కటే 2300 దాకా పొటెన్షియల్ ఉంది సార్.
మొత్తం కలిసి అప్పుడు నీకు 2000 రూపాయలు ఫర్
కన్ఫర్మ్గా మేము కంపెనీ తరఫు నుంచి మేమే ఇచ్చి తీసుకుంటాం చెట్టు lease.
నువ్వు Scaling చేయి, ఇవన్నీ ఇంకా R&D చేయి, మాట్లాడదాం.
Yes sir, yes sir, thank you sir.
Millets ఇప్పుడు బాగా ఎకో సిస్టమ్ డెవలప్ అవుతుంది. ఇది జంగారెడ్డిగూడెంలో వాళ్ళు గని పేరుతో చేస్తున్నారు. మంచి డిమాండ్ ఉన్నాయి, చాలా బాగా చేస్తున్నారు.
ఇక్కడ మీరు చేసినప్పుడు సర్టిఫికేషన్, ట్రేసబిలిటీ కూడా పెట్టగలుగుతారా?
ఉన్నాయి సార్.
అది పెడితే దానికి ఇంకా వాల్యూ అడిషన్ వస్తుంది ఫార్మర్ హిస్టరీ నుంచి. అది ఒకసారి ప్రమోట్ చేయండి.
ఇది ఇట్లాగా మొత్తం FSSL వేసింది సార్. IMR logo ఇట్లా ప్లాన్ చేసాం సార్. కస్టమర్కి ఏమో
క్వాలిటీ సర్టిఫికేషన్ ఉంది సీఎం గారు ట్రేసబిలిటీ.
అవన్నీ నేనేంటంటే సర్టిఫికేషన్ క్వాలిటీ మీద, మీ క్వాలిటీ మీద ఇస్తున్నారు.
ఓకే ఓకే.
నేనేమంటే దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అది చేయాలి.
ట్రేసబిలిటీ ఉన్నా సార్
మళ్ళీ ట్రేసబిలిటీ, ఏ ఫార్మర్ ఏంటని అన్నీ కూడా QR కోడ్లో వస్తే ఈజీ అయిపోతుంది.
ఇది సార్, ఇది మల్టీ మిల్లెట్ ఆటా సార్.
This is RARS,
ఇది పూరి, చపాతి, దోశ సార్.
మల్టీమిల్లెట్
ఇందులో పనసగింజ పౌడర్ కలుపుతాం సార్. మిల్లెట్స్ అన్నీ కలుపుతాం సార్. ఈ విధంగా తీసుకుంటాం.
ఇది కంటిన్యూగా రీసెర్చ్ చేయండి. That is very good thing.
continue.
RARS, regional agriculture.
Research Center.
Jaggery, that is very good.
ఈ విధంగా
జాగరీ చాక్లెట్స్ అని December.
December, sir, here one Incubation center will get operational.
Minister of Food Processing Industries మనం చేస్తున్నాం సార్.
అంటే ఎర్లియర్ మన టొబాకో రీసెర్చ్ ఇన్స్టిట్యూట్.
ఇప్పుడు ఇది కూడా వీళ్ళు CCC jaggery కూడా అనకాపల్లి, అది కూడా ఇంటిగ్రేట్ చేయండి.
ఏం చేస్తామంటే, ఇప్పుడు నీరా అన్నారు కదా సార్, నీరా ఒకవేళ నాకు సేల్ అవ్వలేదు అనుకోండి, బాయిల్ చేస్తే కోకోనట్ షుగర్ వస్తుంది.
ఇది కోకోనట్ షుగర్.
మేము ఈ చాక్లెట్లో కోకోనట్ చాక్లెట్ ఎట్లా పోతుందంటే, మేము షుగర్ తీసేసి కోకోనట్ షుగర్ పెట్టాము.
అది ఏది బెటర్ గా ఉంటుందో కూడా వర్క్.
ఓకే సార్, ఇలా మన అన్ని value products sir, jowar jaggery biscuits sir, ragi muffin sir, అలాగే చేసి Patent sir.
They have got half a dozen patents, sir. All these six products now we want to commercialize.
10 patent sir we are taking sir.
Ramakrishnan, 3F oil palm.
ఇప్పుడే చేశారు. ఇవంటి
Thank you sir.
తినమని కాదు, టేస్ట్ చేయమని.
Thank you.
నమస్తే sir.
So these are the four hybrids మన రాష్ట్రంలో తయారు చేసాం సార్. 2017లో ఆల్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేసాం సార్. రెడీ. ఈ రెండు కూడా కోప్రాకి, టెండర్ నట్కి సార్. ఇది ఎక్స్క్లూజివ్గా oil content sir. These are both for tender nut sir. రైతులు టెండర్ నట్కి ఎక్కువ డిమాండ్ ఉంది సార్. టెండర్ నట్ కావాలంటే ఈ వెరైటీస్ ఇస్తున్నాం సార్. ఇంకొక మంచి న్యూస్ ఏంటంటే సార్, అనంతపూర్ నాన్ ట్రెడిషనల్ ఏరియాస్లో కూడా కోకోనట్ బాగా పికప్ అయింది sir. Now we are supplying plant material there. అక్కడ కూడా nucleus seed garden.
What is the yield there?
Compare to coastal districts, it's coming to one third sir. ఇక్కడ 100 నట్స్ వస్తే అక్కడ 75 నట్స్ వస్తాయి సార్. బట్ కాస్ట్ వైజ్ చూసుకుంటే it is more economical there sir. Transport cost చాలా వరకు తగ్గుతుంది అండ్ ఎకనామికల్లీ టెండర్ నట్కి బాగా Local demand బట్టి sir.
Local demand.
So these are the non chemical insecticide usage sir, bio pest, bio agents sir. Large scale ours is the largest bio control lab in public sector in India. So ఇవి ఇచ్చేస్తే, ఇవన్నీ కూడా యూస్ చేస్తే sir, there is no need to use any chemical insecticides. We are emphasizing on insecticide free usage.
ఎంతవరకు మీరు ఏది?
Yeah, this is for coconut sir, coconut and oil.
Which organisation?
The horticulture university sir.
ఎంతవరకు మీరు చేసింది ఉపయోగపడుతుందో ఓవరాల్గా ఒకసారి అనలైజ్ చేయండి. స్కేలింగ్ కూడా ఎంతవరకు చేశారు? ఓకే.
సార్ నమస్తే సార్.
ఏంటా?
మీ నాయకత్వంలో చరిత్రాత్మకమైన మార్పు వస్తుంది సార్. భూసార పరీక్షల్లో కొత్త టెక్నాలజీ తీసుకొచ్చాం.
So this is that LD మన dry chemistry.
Dry కెమిస్ట్రీకి వచ్చారా?
Dry chemistry sir. మొత్తం ఇండియాలో ఫస్ట్ టైం సార్ మనం.
సో ఇప్పుడు రెండు జిల్లాలకి రెడీగా ఉంది సార్. రెండు జిల్లాలకి పూర్తయింది సార్, రెడీగా ఉంది.
డ్రై కెమిస్ట్రీలో how you are doing now?
Sir, మనం 14,000 శాంపిల్స్ కలెక్ట్ చేసాం sir to represent the entire state. అందులో 6,000 అనాలిసిస్ అయిపోయి నాలుగు సైట్లకి we are ready to give advisories to the farmers.
Once in ఈ శాంపుల్స్ ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు ఎన్ని రోజులకు ఒకసారి తీయాలి?
మనం అసలు శాంపుల్స్ ఒక్కసారే తీసిన తర్వాత
కాదు, నేను అడిగి రేపు సెటిలైట్ డేటా వస్తే రెండు ఇంటిగ్రేట్ చేస్తే అప్పుడు how frequently you can give?
సార్ చేస్తున్నాం సార్. ఇది once a year is enough sir to give the soil test results. మన దగ్గర 200,000 లైబ్రరీ ఉంటుంది సార్, స్పెక్ట్రల్ లైబ్రరీ.
మనం ఆ తర్వాత సో స్పెక్ట్రల్ లైబ్రరీ అయిన తర్వాత whenever the satellite captures that, we'll get real time results వస్తాయి.
ఆ తర్వాత ఓన్లీ results direct.
ఇది బేసిక్ డేటా ఎంత టైం పడుతుంది?
ఇప్పుడు 2 డిస్ట్రిక్ట్స్కి అయింది సార్. 14,000 శాంపుల్స్లో 6,000కి అనలైజ్ అయిపోయింది.
ఇప్పుడు మనం మంత్లీ తీసుకునే దాన్ని దీన్ని ఇంటిగ్రేట్ చేసి ఎంతవరకు మీకు
ఎస్, సో
రెండు మ్యాచ్ అవుతున్నాయి లేదు సార్.
పర్ఫెక్షన్ వస్తుంది?
బై ఈ సెప్టెంబర్కి రెండు జిల్లాలకు చూపిస్తాం sir. Nellore and Prakasam is ready sir.
ఎప్పటికీ? Next year September
ఈ సెప్టెంబర్ సార్, ఇప్పుడు ఈ సెప్టెంబర్కి, సారీ ఫిబ్రవరికి సార్, ఫిబ్రవరికి 2 జిల్లాలు
ఫిబ్రవరికి సార్, ఫిబ్రవరి కల్లా 2 లొకేషన్స్ టెస్టింగ్ అయిపోతుంది సార్.
మొత్తం ఎప్పటికి అవుతాయి?
సెప్టెంబర్.
మొత్తం సెప్టెంబర్ కల్లా మొత్తం స్టేట్ అంతా అయిపోతుంది
You work it out. Meanwhile ఏం చేయాలి చెప్తాను.
sir.
So దానికి సార్ ఇప్పుడు
అదే మాదిరిగా మీకు డేటా సెటిలైట్ ఎవ్రీ మంత్ వస్తుంది.
Correct sir.
ఈ రెండు జిల్లాలు వస్తానే దాన్ని కంపేర్ చేస్తా ఉన్నాను.
చూపించి సార్, ఇప్పుడు వెట్ కెమిస్ట్రీలో ఆపరేషనల్ కాస్ట్ 2300 సార్.
Sir చేస్తాం సార్, చేస్తాం సార్.
ఈ ఒక్కసారే మనం 2300 అనేది ఎవ్రీ శాంపుల్కి అంత కాస్ట్ అవుతుంది. ఇక్కడ మనం only first one time 50 per sample ఖర్చు చేస్తాం sir. After that it is all once the remote sensing తోటే జరుగుతుంది
Remote sensing
50 రూపీస్ అవుతుంది
అంతే sir.
అంతే సార్, అంతే sir.
One time
one time.
so huge it's
How many samples you are taking?
14,000 for our state sir. 14,000 samples to represent all our is enough,
14,000 samples is enough.
is enough. Yes.
is enough sir. We are actually almost 100 square kilometers ఒక శాంపుల్ తీసారు sir globally, 30 countries. But we increased the number of samples 8,000 14,000 చేసాం, so that we get better data.
You get it done. ఒక ఐడియా వస్తుంది.
Sir, raised bed model,
Yes sir, thank you
ఏదమ్మా
raised bed model sir, ఎండబెట్టి మోడల్ సార్.
అంటే ఇప్పుడు ప్యాడీలో సార్ మనం
నార్మల్గా అయితే మనం వరిలో నీటి అంతా ముంచేసి పెడతాం సార్, దానిలో మీథేన్ ఎమిషన్స్ కూడా ఉంటాయి సార్. అలా కాకుండా మనం రైస్డ్ బెడ్ వేసి దానిలో 25 by 25 స్పేసింగ్తో చేసుకొని అక్కడ ఇంటర్ క్రాప్స్ మనం వేసుకుంటున్నాం సార్. ఇంటర్ క్రాప్స్ నుంచి PMDSతో స్టార్ట్ చేసిన ఫార్మర్ నేచురల్ ఫార్మింగ్లో గుల్లబారటంతో దాని యొక్క సారత్వం పెరిగి తర్వాత చాలా కషన్ టైప్లో ఉంటుంది సార్ సాయిల్. అలానే ఇక్కడ మనం ఇంటర్ క్రాప్స్లో కూడా లీఫీ వెజిటబుల్స్ ఇనిషియల్ 75 డేస్లో they can get the income sir. తర్వాత నుంచి టిల్లరింగ్స్ పెరిగి దాని నుంచి రాబడి అనేది పెరుగుతూ ఉంటుంది sir.
sir. ఈయన farmer sir who
ఇక్కడ
ఈయన ఫార్మర్
practice
ఇది drum shape model sir, aviary model sir.
మీరు చేసావా ఫార్మరా?
ఇది ఎల్ షేప్ బంక్ సార్.
నువ్వు
ఈయన ఫార్మర్.
ఫార్మర్.
చేసావా?
చేసాను సార్.
ఎన్ని ఎకరాలు చేసావు?
ఎకరం సార్ ఇది ప్యాడీ.
ఎకరా చేసావు.
ఎకరం చేశాను సార్.
ఇప్పుడేంటి నువ్వు దాన్ని ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నావు?
సార్ నేను నేచురల్ ఫార్మింగ్ అయితే 2020 నుంచి చేస్తాను సార్. ఇది అయితే కనుక 2 ఇయర్స్ నుంచి చేస్తాను సార్.
2 ఇయర్స్ నీ అనుభవం ఏంటి?
సార్ ఇది ఖర్చు బాగా తగ్గింది సార్.
ఎంత తగ్గింది?
దిగుబడి ఖర్చు నాకైతే 15,000 తగ్గింది సార్.
దిగుబడి ఎంత పెరిగింది? ఆదాయం ఎంత వచ్చింది? ఎంత ఆదాయం పెరిగింది?
ఆదాయం అయితే కనుక 20,000 పెరిగింది సార్. ఓన్లీ అలాగే ఎల్ షేప్ బండ్తో పెట్టుకుని మనం దాని మీద ఎల్ షేప్ కూరగాయలు అన్ని జాతులు పెట్టుకుంటే కనుక కూరగాయ మొక్కలు పెట్టుకుంటే ఓన్లీ దాని మీద 40,000 ఇన్కమ్ లాగానండి.
అది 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 సెపరేట్ ఇన్కమ్ సార్. ఇది నాకు ప్యాడీలో మాత్రం నాకు 15,000 ఆదాయ ఖర్చు బాగా తగ్గింది సార్.
ఓకే, అప్పుడు నీకు ఇది బెటర్ అనిపిస్తా ఉంది.
ఇది బాగా బెటర్ సార్. డ్రమ్ సెట్ సార్, ఆ ముందు డ్రమ్ సెట్ ఆ విధంగా వేసుకున్నాను sir.
As on today Vijay Kumar కూడా how many models they have prepared different పీపుల్ని, what is the optimum income they are getting, this మోడల్స్ని how to replicate.
Yes sir. Yes.